ఎట్టకేలకు బాలరాజు తన కుటుంబాన్ని అయితే కలుసుకున్నాడు. పోలీసుల నుంచి తప్పించుకునే ప్రయత్నంలో తన చేతికి ఒక బుల్లెట్ కూడా తగులుతుంది. అది చూసిన కావేరి బాధపడిపోతూ తన చీరను చించి మరీ బాలరాజుకి చేతికి కట్టుకట్టడం అయితే జరుగుతుంది. అయితే అదే విషయాన్ని బాలరాజు తప్పించుకున్నాడు అన్న విషయాన్ని పోలీసులు దేవాకి ఫోన్ చేసి చెప్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు బతకూడదు, మీరు చంపే తీరాలి, వీలైతే ఆ ముగ్గురిని కూడా చంపేసేయండి అని అయితే చెప్తూ ఉంటాడు. నానా నానా అని ఒక పిలుపు అయితే వినపడడంతో బాలరాజు మమ్మల్ని కొట్టి పారిపోయాడని అయితే పోలీసులు చెప్పడంతో ఏం చేస్తారో ఏమో వాడిని చంపేయాలని అంటూ ఉంటే ఇక అడవి మొత్తం గాలిస్తూ ఉంటారు. ఇక కావేరి చిన్ని ఆ పోలీసుల కంటైతే కనపడతాడు. వాడు పని పట్టిన తర్వాత మీ దగ్గరకు వస్తారని అయితే చెప్పి వెళ్ళిపోతాడు. అయితే ఇంతలో బాలరాజు చిన్ని కావేరీలను కలుసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోదామని అయితే అనుకుంటూ ఇక అక్కడ నుంచి పోలీసులకు కనపడకుండా వెళ్ళిపోతారు. అడవిలో ఒక దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటారు. ఏంటి బాల, మన జీవితాలు ఇలా అయిపోయాయి, నిర్దోషులుగా మనం నిరూపించుకుందాము అనుకుంటే మన జీవితాలు మొత్తం తారుమారు అయిపోయాయని బాధపడుతూ ఉంటారు. ఇంతలో చిన్ని పెద్దగా అరిచేస్తుంది. అరవడంతో కావేరి ఏమైపోయిందా అంటే చిన్ని దగ్గరికి వెళ్ళేసరికి చిన్నికి కావేరి బాలరాజు ముగ్గురు ఒక దగ్గర ఉన్నప్పుడు ఒక కార్ అయితే రావడం జరుగుతుంది. ఆ కార్ లైట్లు వీళ్ళ మీద ఫోకస్ అయినట్టు వేస్తారనమాట. ఇంతకీ వచ్చిన వ్యక్తి ఎవరు అనేది పెద్ద ట్విస్ట్గా అయిపోయింది. ఆ వ్యక్తి ఎవరో కాదు, కావేరి బాలరాజుల జీవితాన్ని మార్చడానికి వచ్చింది మాణిక్యమని చెప్పవచ్చు. మొత్తం మీద ట్విస్ట్ అదిరిపోయింది.